నమస్కారం. రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో మన ప్రియ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని స్వాగతం పలకాల్సి,
పెద్దలకు గట్టి చప్పట్లతో స్వాగతం పలుకురి. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు జీవన్ రెడ్డి గారిని జీవన్ రెడ్డి గారిని
కొంచెం దారి ఇవ్వండి. కండువే దాలో उनको కండువే దాలో జల్దీ జల్దీ దారి జల్దీ జల్దీ జాయిన్ అయిపోతుంది దాడి వాలే. చలో శంకర్ గౌడ్ గారు జాయిన్ అయ్యారు. చలో జల్దీ జల్దీ. ఇంకా
పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి ఈ వేదికపైకి స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లు కొట్టాలమ్మా. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మనం ఇప్పటి నుంచి జోష్ ఉండాలి. ఎవరు చెప్పిన మాటలు నమ్మొద్దు. నమ్మో అంటే నమ్మితే మోసం.
మన లోక్సభ అభ్యర్థి గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు, మీ శాసనసభ్యులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు రెంజల్ మండలం సాటాపూర్ చౌరస్తాలో జరుగుతున్నటువంటి సాటాపూర్ చౌరస్తాలో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ స్వాగత సభకు విచ్చేసినటువంటి నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ముడు, రైతు సోదరున్నటువంటి అభ్యర్థి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అభ్యర్థిత్వాన్ని బలపరిచి నిజామాబాద్ లోక్సభకు పంపించినటువంటి జీవన్ రెడ్డి గారి.
అరే అవన్నీ వైర్లు ఉన్నారు రే.
పడుతున్న మన మహిళలకు కరెంటు కష్టాలు తీరినాయా లేదా అని నేను మీ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. తీరినాయా లేదా? కరెంటు బిల్లు కడుతున్నామా? కట్టలేదు. మళ్ళా సెంటర్లో మనం వచ్చినాక ఉపాధి హామీ కూలీ నాలుగు వందలు చేస్తాడని మన జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు మనకు హామీ ఇస్తా ఉన్నారు. వేదిక మీద ఉన్న పెద్దలు ఢిల్లీకి పోయినాక ప్రతి మహిళకు మన కేంద్ర ప్రభుత్వం
మన పెద్దలు నిర్ణయించినట్టు రాజులని రాజరికాలు తీసేసి మనం ప్రజాస్వామ్యం పెట్టుకున్నాం. ఓట్ల ద్వారా ఎన్నుకొని వాళ్ళందరూ మనకు మంచి చేయాలని కోరుకుంటాం. ఈ పది సంవత్సరాల నుంచి
శ్రమించాలి. అంటే మనం ఏం చేయాలమ్మా? రేపు పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో జీవనన్నకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి గట్టి మెజార్టీతో గెలిపించి ఢిల్లీకి పంపించి రాష్ట్రంలో ఉన్న సమస్యలు తీర్చడానికి సహకరించేటట్టు పెద్ద మనిషికి పంపాలి. అవునా కాదా? తెలంగాణ రాష్ట్రంలో మనం ఇచ్చిన హామీలన్నీ కేసీఆర్ సాబ్ పద్దెనిమిదిలో ఎలక్షన్ జరిగినప్పుడు కనీసం నాలుగు నెలలు ఎమ్మెల్యేలకు ప్రమాణ స్వీకారం కూడా చేపియాలి. ఈ రోజు అంటున్నారు నాలుగు నెలలు అయింది కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరని. మూర్ఖులకు కనిపిస్తలేదా? ఫ్రీ బస్సులలో ఆడోళ్ళు పట్టనంత మంది ప్రయాణం చేస్తా ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తా ఉంటున్నారు. గ్యాస్ సబ్సిడీ వాపస్ బ్యాంకులలో పడతా ఉంది.
ఈ పుణ్యాత్ములు పువ్వు ఆరు ఏడు ఏళ్ళలోనే మన గ్యాస్ ఐదు వందలు ఉన్నది, మరి పదకొండు వందలు చేశాం. ఇప్పుడు మనం వచ్చిన మూడు నెలలనే మళ్ళీ ఐదు వందలు చేసాం. అవన్నీ పెద్దలు మాట్లాడతారు కానీ నేను మీ అందరికి ఒకటే తిరిగి మనకు లిఫ్ట్ పెట్టుకున్నాం అదే సాగర్ లిఫ్ట్. ఆ లిఫ్ట్ పెట్టిన తర్వాత మనకు డెబ్బై శాతం ఏరియా జంజం మండలంలో సస్యశ్యామలం అయింది. ఆ తర్వాత మరి మన నర్సరీ షుగర్ ఫ్యాక్టరీని కేసీఆర్ బీజేపీ వాళ్ళు మేము రాగానే సర్కారు తీసుకుంటామన్నారు. వాడు నడిపేది అనేది వీడు వ్యవసాయం చేసుకుంటాడు, బాగా వ్యవసాయం చేస్తాడు, అన్ని అనుభవం ఉన్నవాడు. మన గురించి అన్ని వరకు ఎవ్వరు కదలకుండా ఏమమ్మా పోదురు కానీ మళ్ళీ మళ్ళీ వస్తారా దొరక మీ మీకు మాకు మేము ఒక ఒక పదిహేను నిమిషాలు కూర్చున్నాడు కాళ్ళు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పెట్టే లేకపోవే నువ్వు, నువ్వు లేపో. ఆ చేతి గుర్తు.
ఆ ఇప్పుడు బరాబరి పెద్ద రేపుడు కాబట్టి అందరు నిండింది, లెక్క నిండింది, లెక్క నిండింది. ఇప్పుడు
ఇల్లు ఇచ్చిండు. దాంట్లోకి మీ అందరికీ ఏ ఊరికి ఎన్ని వస్తాయో అవి కూడా ఎస్సీ ఎస్టీలకు ఆరు వేలు, మీ అందరికీ ఐదు వేల ఐదు లక్షల కాడికి ఇస్తామని చెప్తూ, మరి తప్పనిసరిగా నేను ఎక్కువ మాట్లాడకుండా ఏదేమన్నా రేపు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసుకుందాం, స్టార్ట్ చేద్దామా? అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ఐదేళ్ళు ఏడేళ్ళు మనకు ఏదైతే లోను మాఫీ చేస్తామన్నారో రైతులకు లోను మాఫీ చేయలేదు. డ్వాక్రా సంఘాలకు కూడా ఆగస్టు లోపల మన రైతులకు కూడా లోన్ మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. డ్వాక్రా మహిళా సంఘాలకు కూడా తప్పనిసరిగా అడ్డి లేకుండా రుణాలు ఇప్పిస్తామని చెప్తా ఉన్నాము. మీరందరూ ఓపిక నుండి ఒక పది నిమిషాలు ఎవరు కూడా పోవద్దు. ఒక బరాబర్ ఓడిపోతారు, మనం గెలుస్తాం, మీ కష్టాలు తీరుస్తామని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు. జై జై.
సభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దానీ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మొబిన్ ఖాన్ గారు, ఇంకా ముఖ్యంగా తల్లి వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి మా రైతు సోదరులు, యువమిత్రులు, తల్లులు, ఆడబిడ్డలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అవ మీ అందరిని చూస్తుంటే నాకైతే కడుపు నిండినట్టు అనిపిస్తుంది అబ్బా. నిజంగా సుదర్శన్ రెడ్డి గారు అదృష్టవంతుడే. ఇంతమంది ప్రేమ అభిమానాన్ని చూరగొన్న మీరు నిజంగా అదృష్టవంతులు అని చెప్పి అంటున్నారు. మీరు ఎంత సేవ చేసినా కానీ ఆయన ఏంటి, నిజాం సాగర్ టేరెండ్ గ్రామం, మన రెంజల్ మండలం టేరెండ్ ప్రాంతం, కాలువ నీళ్ళు అత్తలేవని చెప్పని పెద్ద ఆయన ఏదైతున్నదో మనకు అల్లీ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టింది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుతోని ఇలా మనం రెండు పంటలు పండించుకుంటున్నాం అని చెప్పి అంటున్నా. నిజమాబద్ధమే? అందుకే మీ అందరికి ఏదైతుందో ఇలా పెద్ద సుదర్శన్ రెడ్డి గారు అలీ సాగర్ లిఫ్ట్ పెట్టుతోని మనం ఇంత నాలుగు ఇత్తులు పంట పండించుకుంటున్నామని మనకు అన్ని లభ్యం ఉంటుంది. అంతేకాదు, ఏదైనా కాలువ నీళ్ళు అందకుండా కూడా బావులపై ఆధారపడే రైతాంగానికి కరెంటు కూడా మాఫీ ఉచితం. ఊహించిన అరే కరెంటు ఉచితం ఉంటుందని చెప్పని మరి కేవలం ఏదైతుందో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా తెలంగాణ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం బావులపై ఆధారపడ్డారని ఏదైతుందో వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించింది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. దేశంలో ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడ లేదు తల్లి అని చెప్పంటూ నేను. కాంగ్రెస్ పార్టీ ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా రైతు పక్షపాతి అని చెప్పంటూ నేను. రైతుకి ఎప్పుడు ఆపద వచ్చినా అండగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. ఎందుకంటే ఏదైతున్నదో పాపం రైతులు పెట్టుబడి రాక అప్పుల పాలవుతుండ్రు, వాళ్ళ అప్పులు మాఫీ చేయాలని చెప్పంటే సరిగ్గా పదిహేను ఏళ్ళ కింద చెప్తున్న ఎనిమిది తొమ్మిదిలో ఏక మొత్తంగా లక్ష రూపాయలు మాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. పదేళ్ళు కానీ బీజేపీ అధికారంలో ఉన్నది, మోడీ గారు రాజ్యం చేస్తున్నాడు, అరవింద్ ఎంపీగా ఉన్నాడు. రైతులకు అప్పు మాఫీ చేయమంటే రైతులకు అప్పు మాఫీ చేస్తే సోమరిపోతులు అవుతారట. చూడవే నాయన, మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులకు ఏదైతుందో లక్షల కోట్లు మాఫీ చేస్తారు తల్లి, అదాని అంబానీ లాంటి వాళ్ళకు. రైతులకు ఏదైతుందో ఓ లక్ష రెండు లక్షలు మాఫీ చేయమంటే ఓ పొగడుగా రైతులా. నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ తల్లి రైతులు బ్యాంకులో చెల్లించాల్సిన అప్పు రెండు లక్షల రూపాయల దాకా మీరు చెల్లించవలసిన అవసరం లేకుండా పంద్ర ఆగస్టు నాటికి ఏదైతుందో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసిండు, బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసిండు. ఏ రైతులు మీరు అప్పు వసూలు చేయొద్దు, రైతులు చెల్లించాల్సిన అప్పు మొత్తం ఏదైతుందో నేను కడతా, నా నా ప్రభుత్వం కడుతుంది, వాళ్ళకి ఏదైతే అప్పు మాఫీ చేసి కొంత అప్పు ఇప్పిస్తా అని చెప్పి చెప్పింది రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నాను. ఇది ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆదుకోవాలని చెప్పని ఇవాళ ఏదైతుందో రైతులకు వరి ధాన్యం గిట్టుబాటు అయితే లేదు. ఇరవై రెండు వందలకి ఏదైతుందో రేపు వర్షాకాలం ఖరీఫ్ పంట మీ సుదర్శన చెప్తున్నా నేను అన్నా, వీళ్ళకందరికీ ఏదైతుందో ప్రతి క్వింటల్ మీద ఐదు వందల రూపాయలు బోనస్ ఇప్పించే బాధ్యత నీదన్నా నీదే అని చెప్పంటున్నా. ఇది కాంగ్రెస్ పార్టీ అన్నా, కాంగ్రెస్ పార్టీ అంటున్నా. రైతులే కాదవ్వా, ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారవ్వా.
నిజంగా మిమ్మల్ని చూస్తే ఆడబిడ్డలకి ఎక్కడికైనా బస్సులో పోతే టికెట్ లేకుండా పోయేందుకు సౌకర్యం చేసిందమ్మా. మీరు అనుకున్నారా ఎవరన్నా? ఇదే సుదర్శన్ రెడ్డి గారు మా పేరు ఓటప్పుడు నాకు ఓటు అయ్యిందమ్మా, నేను ఆడబిడ్డలకి ఏమైతుందో బస్సు కూడా మాకు చెప్పిస్తా అంటే ఆ ఇట్లా చెప్తావు నువ్వు, ఓటప్పుడు అందరు చెప్తారు, నేను టికెట్ కూడా బస్సు పట్టకపోతారు అని చెప్పి అనుకున్నారు అందరు. నిజమా? ఇక టికెట్ తాగుతున్నదా మీకు? టికెట్ కూడా ప్రయాణం చేస్తున్నా చేస్తలేరా? ఇలా మన ఆడబిడ్డలు చెల్లించాల్సిన టికెట్ సొమ్ము ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు నెల నెల రెండు వందల కోట్లు ఆర్టీసీ కడుతుండ్రు, రెండు రెండు ఐదు వందల కోట్లు తెలుసా తల్లి? అంతేకాదమ్మా, మన ఇంటి అవసరాల కొరకు రెండు వందల యూనిట్ల దాకా ఏదైతుందో కరెంటు బిల్లు లేదు తల్లి, జీరో బిల్లు. నాకు తెలిసి ఇక్కడ ఇంత మంది ఉన్నారు కదా ఆడబిడ్డలు, మీకెవ్వరికి కూడా కరెంటు బిల్లు లేదు తల్లి. రెండు వందల యూనిట్ల దాకా ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆయన దయచేసి వచ్చి కూర్చుంటా అని చెప్పంటుండు. రెండు వందల యూనిట్ల లోపు బిల్లు వచ్చిన వాళ్ళు ఎవరున్నా మీరు కట్టవలసిన అవసరం లేదు, మీ బిల్లు మాఫీ చేయించే బాధ్యత మా సుదర్శన్. ఇంకోటి చెప్తున్నావా, సిలిండర్ బుడ్డి కూడా సిలిండర్ బుడ్డి కూడా ఐదు వందల రూపాయలే. ఐదు వందల కంటే ఎంత ఎక్కువైనా కానీ ఆ పైసలు మీ మీకు వస్తాయి. అత్తునే వస్తాయేవా? రాకుంటే కూడా సుదర్శన్ అన్న సీమన రాకుండా ఎవరు చెబుతారు? రాకుండా ఎవరు లేదు, మాకు ఎవరితో సంబంధం లేదు, మేము నీకు ఓటు వేసినాం, మాకు నువ్వే మాకు చెప్పియాలి. అవును నిజమా వద్దమా? మన ఎమ్మెల్యే ఎవరు? ఎవరు మన ఎమ్మెల్యే ఎవరు? సుదర్శన్ రెడ్డి. మనకి ఎవరికి ఆపద వచ్చినా ఎవరు చేయాలి మనకు? సుదర్శన్ రెడ్డి. మాకెవ్వరితో సంబంధం లేదు చెప్పంటు నేను. కరెంటు బిల్లు మాఫీ చేయించేది నువ్వే, సిలిండర్కు ఐదు వందల కంటే ఎక్కువ అయితే మాఫీ చేయించేది నువ్వే, రేషన్ కార్డు లేకుంటే రేషన్ కార్డు ఇప్పించేది నువ్వే. ఎందుకయ్యా? అదే ఇంకోటి కూడా చెప్తున్నాయి, ఇంకోటి కూడా చెప్తా. ఇల్లు లేని వాళ్ళకి ఎవరికైనా ఇల్లు మంజూరు కావాలంటే కూడా వాళ్ళు ఏ కులమైన కానీ కాక మనకి ఇల్లు మంజూరు ఇప్పించే జిమ్మదారు కూడా సుదర్శన్ రెడ్డి. సరేనా? నేను ఇంకొకటి చెప్తానమ్మా, ఇక్కడ బీడీలో ఉన్నారు ఎవరన్నా? బీడీలోళ్ళు చేయలేకునేది ఊరి యొక్క మొత్తం మంది ఉన్నారు కదా.
నేనేమంటున్నా, బీడీలు చేసిన వాళ్ళకు పోయిన సర్కార్ ఏదైతుందో పెన్షన్ ముట్టించింది, మంచిగా చేసింది. కానీ ఏం చేసింది? రెండు వేల పద్నాలుగు కట్టా పెట్టింది. కొత్త పొలాలు బీడీలు చేసుకుంటారు, వాళ్ళు పెన్షన్ రావాలా రావద్దా? నువ్వు పిఎం మొన్ననే వచ్చింది అంటే కోడలు పొలకు పెన్షన్ రాదు, అత్తకు పెన్షన్ వస్తుంది. ఇది ఎక్కడ న్యాయమవ్వా? నేను చెప్తున్నా తల్లి, బీడీలు చేసే ఆడబిడ్డ ఎవరైనా మంచిదే కాక మీకేదైతుందో ఇంతవరకు వచ్చే రెండు వేలే కాదు, రెండు వేలకి ఇంకా రెండు వేలు జత చేసి నాలుగు వేలు పెంచి చెప్తాను, నాలుగు వేలు నాదే.
సార్ని గెలిపిస్తే రెండు వేలు నాలుగు వేలు ఇప్పించే బాధ్యత సార్ది.
సరేనా? ఇప్పుడు నేను చెప్తున్నా, పెద్దమని చెప్పిండు కదా, నీ తల మాట తీయ్యా. పెద్దమని చెప్పిండు కదా, నీ తల మాట తీయ్యా. అదే పువ్వు గుర్తు చెప్పని చెప్పాను, ఇస్తాడా? ఆడు దేశంలో ఎక్కడ కూడా ఇస్తలేడు, దేశంలో ఎక్కడ ఇస్తలేడు. బీడీలలో పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం మాత్రమే అని చెప్పి అంటున్నాను. ఎందుకు? ఆడబిడ్డల మీద ప్రేమ ఉన్నది మాకు కాబట్టి మేము బీడీలో పెన్షన్ ఇస్తాం. ఆర్టీసీ బస్సు ఫ్రీ, సిలిండర్ ఐదు వందలకే, కరెంటు బిల్లు మాఫీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు మంజూరు ఇస్తాము, బీడీలలో పెన్షన్ ఇస్తాం. ఇక చెప్పున్నా ఇంకేం కావాలమ్మా? ఇన్ని కార్యక్రమాలు చేసే పార్టీ ఏదైనా ఉంటుందమ్మా? రైతులకు అప్పు మాఫీ చేస్తాం, రైతులకు కాలువ నీళ్ళు చేస్తాం, రైతులకు కరెంటు తెస్తాం. ఇన్ని ఇప్పుడు అంతేకాదు, ఇక్కడ బతుకుదరు లేక పూజ నేను ఏం చేస్తారు? బస్కడు దుబాయ్ పోతారు పాపం. పోతారా ఎవరన్నా? మరి ఆరు సంగతి ఆలోచన చేయాలా చేయద్దా? కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి దేశంగా దేశం పోతారు పాపం. పదేళ్ళే ఎవరు చేసినారా వాళ్ళకు? నేను చెప్తున్నా తల్లి, నేను చెప్తున్నా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికులు మస్కట్ దుబాయ్ పోయిన ఎవరైనా కానీ వాళ్ళ పిల్లలకి ఏదైతుందో రెసిడెన్షియల్ స్కూల్, మంచి పాఠశాలల చదువు, ఉచిత వైద్య సదుపాయము, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, పీడాత ఏదైనా ప్రమాదానికి గురైతే ఐదు లక్షల రూపాయలు. ఎంత? ఐదు లక్షలు ఐదు లక్షలు అంటున్నా. ముప్పై వేల నౌకర్లు ఇచ్చు, ముప్పై వేలు చదువుకున్న ఎవరన్నా కానీ మీకు ఇంకా ఎనిమిది నెలల్లా ఇంకా లక్ష డెబ్బై వేలు ఉద్యోగాలు చదువుకున్న పొలాలకు అందరికీ నౌకర్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. చదువుకున్న పొలాలు ఎవరన్నా కానీ తల్లి వాళ్ళకందరికీ నౌకర్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇవాళ ఏదైతుందో వట్టి మనన్న మనకు మత విద్వేషాన్ని రెచ్చగొడుతుందని చెప్పండి. ఇక్కడ మనం హిందువులు ఉన్నాం, ముస్లింలు ఉన్నాం, అందరం కలిసి ఉంటాం అన్నదమ్ము లెక్క. ఇవాళ ఏదైతుందో ఇక్కడ ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ రెంజల్ మండల్ ప్రత్యేకత ఉంది. హిందూ సమాజానికి ఏదైతుందో ఆర్ఎస్ఎస్ ప్రముఖ హెగ్డేవారు ఏదైతుందో ఇక్కడ పుట్టిందా. ఇక్కడ త్రివేణి సంగమం ఉందని చెప్పంటున్నా. గోదావరి నది ఈడైతే పుణ్యస్నానం చేస్తారని చెప్పంటున్నా. ఇంత మంచి గోదావరి నది పుణ్యస్నానం చేస్తారు ఇక్కడ. ఆర్ఎస్ఎస్ ప్రముఖ హెగ్డేవారు ఇక్కడ పుట్టిండు. మరి ఇన్ని కథలు చెప్తే మా సోదరుడు ధర్మపురి అరవింద్కి ఏం చేస్తుందో ఇది పర్యాటక ప్రాంతం చేయాలని ఆలోచన ఉండాలని ఉండద్దే. నేను చెప్తున్నా, రాబోయే కాలంలో మా సుదర్శన సాక్షి చెప్తున్నాను, రెంజల్ మండలం ఈ ప్రాంతాన్ని ఏదైతే త్రివేణి సంగమం ఒక పర్యాటక ప్రాంతం చేసి భక్తులకు ఏదైతుందో భక్తులకు ఏదైతుందో పుణ్యస్థానం చేసినట్టు చెప్తా బిడ్డ. పుణ్యస్థానం వాళ్ళ మంచి ఒక శివాలయం కట్టిద్దాం, మంచి ఏం చేద్దాం, శివాలయం కట్టిద్దామంటూ నేను. ఎందుకు మన హైందవ సాంప్రదాయం మనకేదైతుందో పుణ్యస్నానం చేయాలి కాబట్టి ఏదైతుందో త్రివేణి సంగమంలో శివాలయం కట్టి మన అందరికి ఏదైతుందో పుణ్యం వచ్చేటట్టు నేను ఏర్పాటు చేపిస్తాను. దయచేసి అమ్మ మీ అందరికీ ఏదైతుందో చేతులు మొక్కుతున్నా. నేను గరీబోని, ఒక రైతు బిడ్డను, ఖాతాల పోని పెద్ద ఆయన ఏదైతుందో నువ్వు ఎందుకు భయపడతావు జీవన్, నేనున్న తమ్మి రా అని చెప్పి నేను పట్టుకొచ్చిందమ్మా. నన్ను గెలిపించే బాధ్యత సుదర్శన్ రెడ్డి అన్న ఆయన పరువెత్తుకోండి అని చెప్పి అంటున్నాడు. రేపు ఏదైతుందో ఆయన అన్న మంత్రి కాబోతున్నాడు. రెంజల్ మండలంలో ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా నేనున్నానంటూ పనిచేసే నాయకుడు సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి అని చెప్పంటున్నా. పెద్ద ఆయన గౌరవం నిలబెట్టేట్టు ఆయన ఏమంటున్నాడు ఎరికైనా, నీ జీతాలకు ఎంత మెజార్టీ వస్తుందో అంతకంటే ఒక కోటి ఎక్కువ పట్టుకొస్తా అంటుండు. ఇక చూడాలి నాకు పోయి పోయి.
ఆయన పోయి పోయి నా కేసులు పెడుతున్నాడు. చూసినారు పెద్ద ఆయన పట్టుదల చూసినావా? साहब बोलने का देखे तुम्हारे जगचा में कितने लाता मैं देखता हूँ, तुमसे एक और तो ज्यादा मैं लाता हूँ बोल के बोल रहे था. उनकी हिम्मत देखो, సుదర్శన్ ధైర్యం చూడండి అంటూ నేను పెద్ద ఆయన మాట నిలబెట్టాలి. నేను మళ్ళీ గెలిచినాక ఏది ఎత్తుందో ఇదే రెంజల్ చాటాపూర్. ఇక్కడ ఏదైతుందో మేకల మార్కెట్ ఉన్నది, ఉన్నదే మేకల మార్కెట్. ఈయన గొర్రెలు కొనుక్కపోయినా నేను ఈయన కొనుక్కపోయిన గొర్రెలు అని చెప్పంటు నేను. నేను మరొకసారి అందరి చేతులు దండం పెడుతూ అందరు నాకు అండగా నిలబడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. చేతి గుర్తుకే కోపంలో చేయలేకపోతే
ఒకటి ఒకటి పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇప్పిద్దాం, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటికే మూడు నెలల్లో ముప్పై వేలు పోస్టులు ఇప్పించిన, ఆ ముప్పై ఐదు వేలు తప్పనిసరిగా ఇవన్నీ చేసుకుందాం. కానీ మీరు ఒకటే ఓటు వేయాలి. అందరూ ఒక్క రోజు మొత్తం నూరు శాతం ఓట్లు అయ్యి ఉంది. జీవన్ రెడ్డి సాబు ఊరు కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కడ చేస్తా మరి మాకు పనులు ఎక్కడ చేస్తావా? బరాబరా ఆయన కంటే ఒక ఓటు ఎక్కువ చేసుకుంటే మాకు ఓట్లు, మాకు మీ జగ్తాల కంటే ఎక్కువ పని చేయాల.
తప్పకుండా చెప్పంటు నేను. మొత్తం నియోజకవర్గంలో బోధన తర్వాతనే ఇంకెక్కడ అడుగు పెడతా.
జై హింద్, జై కాంగ్రెస్. రేపు మనం అందరం సర్కారు స్కూళ్ళకు పంపొద్దు, ఎక్క మట్టుకు చదివించే జిమ్మెదారి నేను తీసుకుంటా. అట్లనే కుల సంఘాలకు మీరు కమ్యూనిటీ హాల్స్ అడుగుతా ఉన్నారు, ఒక ఏడాది తర్వాత కూడా కమ్యూనిటీ హాల్స్ ఇస్తాం.